నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఆయన ఏమంటాడంటే, ఆసక్తితో ప్రార్థన చేయగా అది మూడున్నర సంవత్సరములు ఆకాశము వర్షం ఇవ్వలేదని. ప్రార్థనలోకి వచ్చినప్పుడు నీ వైపుకు నువ్వు చూడడం మానేసి యేసు ప్రభు నీ కోసం ఏమి చేశాడో దాన్ని మనసులో పెట్టుకొని నువ్వు ప్రార్థనలోనికి రా. దేవుడు నిన్ను అంగీకరించాడు. ఆ పొజిషన్ మీద, ఆ స్టాండింగ్ మీద నువ్వు నిలబడు, దాని మీద నువ్వు నిలబడు, నిలబడి ప్రార్థన చేయి. ఎట్లా ప్రార్థన చేశాడంటే రెండు లక్షణాలు మనకు కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే ఆసక్తితో, అంటే తీవ్రతతో ప్రార్థన చేశాడు. రెండోది ఏంటి అంటే ఆయన ప్రార్థనలో ఒక పర్పస్ అనేటటువంటిది ఉంది. ఇశ్రాయేలు దేశస్తులకి ఎలాగైనా పశ్చాత్తాపము, మారు మనసు కలిగి దేవుని వైపుకి తిప్పాలి. ఆ దేవుని వైపుకి తిరిగి వాళ్ళకి మారు మనసు కలిగి నిజ దేవుడైనటువంటి యెహోవా దేవుని వైపుకి తిప్పేదానికి ఆయన అయా మూడున్నర సంవత్సరాలు వర్షము రాకుండా ఆపి అని చెప్పి ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన అంగీకరించాడు. వర్షం ఆపివేయమని చెప్పి చెప్పింది వాళ్ళ మీద కక్షతోటి, ఖచ్చితోటి, దానితోటి కాదు. వాళ్ళకి మారు మనసు కలగాల, వాళ్ళలో రిపెంటెన్స్ అనేటటువంటిది రావాల, దేవుడి వైపుకి తిరగాల, విగ్రహారాధన వదిలివేయాల, బయలుదేవత, అష్టరోతు దేవత ఇవన్నీ కూడా వదిలిపెట్టేసి వాళ్ళని విమోచించినటువంటి నిజమైనటువంటి దేవుడు యెహోవా దేవుని వైపుకి తిరగాల. దానికోసం, ఆ పర్పస్ కోసం ఆయన మూడున్నర సంవత్సరాలు ఆపివేయమని చెప్పి ప్రార్థన చేస్తాడు. బలహీనతలు ఉన్నాయా? ఆయనకు ఉండేటటువంటి లోపాలు ఏంటో మనకు తెలియదు. కానీ మన స్వభావం కలిగినటువంటి వాడంటే we can safely assume that he also had a nature like us, human nature. How frail is human nature, you know it. How fragile it is, you know it. How treacherous it is, you know it. Human nature అనేటటువంటి దాంట్లో ఆ నమ్మలేనటువంటి స్వభావము, ఆ ట్రెచరస్ నేచర్ అనేటటువంటిది, ఆ చంచలత్వము, ఆ చపల చిత్తం అనేటటువంటి హ్యూమన్ నేచర్లో ఉంటుంది, బలహీనత అనేటటువంటిది ఉంటుంది. అటువంటి స్వభావం కలిగినటువంటి వాడు తీవ్రతతోటి, ఒక పర్టికులర్ ఉద్దేశంతో దేవుడి సన్నిధిలో నిలబడి ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆ ప్రార్థన ఎటువంటి ప్రార్థన అంటే అకేషనల్గా చేసేటటువంటి ప్రార్థన కాదు, అడపా తడపా చేసేటటువంటి ప్రార్థన కాదు, హాఫ్ హార్టెడ్గా ఉండేటటువంటి ప్రార్థన కాదు. బలహీనతలు అయితే ఉన్నాయి, స్వభావము బలహీనమైనటువంటి స్వభావమే, కానీ దీంట్లో మాత్రము పట్టుదల కలిగి, ఆసక్తి కలిగి, జీల్ కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఇంటెన్సిటీ తోటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఒక ఉద్దేశంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఆ ప్రార్థనకి శక్తి అనేటటువంటిది ఉంది. ఆ ప్రార్థనకి శక్తి అనేటటువంటిది ఉంది. కాబట్టి నువ్వు ఈ వాక్యాన్ని చదివినప్పుడు ఏలియాని జ్ఞాపకం చేసుకొని, ఆయన నీ వంటి స్వభావం కలిగినటువంటి వాడా అని నువ్వు జ్ఞాపకం చేసుకొని నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చెయ్యి. తీవ్రతతోటి, ఒక ఉద్దేశంతో ప్రార్థన చెయ్యి. ప్రార్థనకి జవాబు వచ్చిందాకా నువ్వు ప్రార్థన చెయ్యి. ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. ప్రార్థనకి కొన్ని విషయాలు నీ జీవితంలోనికి రాకుండా, నీ పరిస్థితుల్లోనికి రాకుండా ఆపివేసేటటువంటి శక్తి ప్రార్థనకుంది. కొన్ని దీవెనలు, కొన్ని ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇవ్వదలుచుకున్నటువంటివి నీ జీవితంలోనికి వచ్చి అవి నిన్ను ఆశీర్వదించేటట్లు చేసేటట్లు చేయగలిగినటువంటి శక్తి ప్రార్థనకు ఉంది. అంటే కొన్నిటిని అది ప్రివెంట్ చేస్తుంది రాకుండా, కొన్ని లాసెస్ని, కొన్ని బెనిఫిట్స్ని, కొన్ని ప్రయోజనాల్ని నీ జీవితంలోనికి దేవుని యొక్క ఆశీర్వాదాలని తీసుకొని వస్తుంది. ప్రార్థనకి అంత శక్తి ఉంది. కాబట్టి ఆయన మనకు ముందు పెట్టినటువంటి ఉదాహరణ ఏమిటి అంటే, ఆయన మన ముందు పెట్టినటువంటి ఉదాహరణ ఏంటంటే, ఏలియా మన వంటి స్వభావం కలవాడే, ఆసక్తితో ప్రార్థన చేయగా వర్షము ఆగిపోయిందని చెప్పి చెప్తాడు. తర్వాత రెండో వాక్యం ఏం చెప్పి చెప్తాడంటే, ఆయన మళ్ళీ ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను, దీవెనలని తీసుకొని వచ్చింది. మొదటిది కొన్ని దీవెనలు ఆపేసింది, రెండోది కొన్ని దీవెనలను తీసుకొని వచ్చింది. ఆ శక్తి ప్రార్థనకు ఉందండి. కాబట్టి నీ జీవితంలో ప్రార్థన చేయడం అనేటటువంటిది నీ భావాలను ఆధారంగా చేసుకొని, నీ మనసు నీకు చెప్పేటటువంటి మాటలను విని, నీ వైఫల్యాలను ఆధారంగా చేసుకొని ప్రార్థన చేయడం అనేటటువంటిది ఆపివేయకు. నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి భ్రష్టత్వంలో ఉన్నా, ఎంతగా పతనం అయినా సరే ఆ పతనంలోనే, ఆ భ్రష్టత్వంలోనే, ఆ వైఫల్యంలోనే యేసు వైపు చూడు. నీకు ఒక ప్రాబ్లం ఉండొచ్చు, బహుశా నేను నా దగ్గర తగినటువంటి పరిశుద్ధత లేదు, నా దగ్గర తగినటువంటి నీతి లేదు, నా యొక్క స్థితి దేవుడి దగ్గర నుంచి జవాబులు సంపాదించుకునేదానికి నాకు ఆత్మీయ స్థితి లేదు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ బైబిల్లో ఈయన ఏమంటాడంటే, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండను అని చెప్పి ఆ పదహారో వచనంలో రెండవ వాక్య భాగంలో రాయబడింది. పదహారో వచనంలో క్రింది వాక్య భాగంలో నీతిమంతు నీతిమంతుని యొక్క విజ్ఞాపన, నీతిమంతుడు చేసేటటువంటి ప్రార్థన బలము కలిగినటువంటిది, శక్తి కలిగినటువంటిది. అది ఏమని చెప్పి రాయబడింది? బహుబలము గలదై ఉండునని చెప్పి రాయబడింది. ఇప్పుడు ఇష్యూ ఏంటి అంటే, నువ్వు నీకేమని చెప్పి చెప్పుకుంటావంటే, నా దగ్గర అంత నీతి లేదు, నా దగ్గర అంత పరిశుద్ధత లేదు, నేను అంత గొప్ప భక్తుణ్ణి కాదు, నా జీవితం అంత గొప్పది కాదని చెప్పి నువ్వు అనుకోవచ్చు. నీతిమంతుని ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
దేవుని యొక్క మాటల ప్రకారం నడుచుకునేటటువంటి వాళ్ళు, దేవుడి యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకునేటటువంటి వాళ్ళు, ఆయన మనసులో పెట్టుకొని ఆయనకి ఏం కావాలో ఆయన చిత్తం చొప్పున నడుచుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళకి దేవుడు పాత నిబంధనలు చెప్పాడు, నీతిమంతుల్ని ఆయన ప్రార్థన ఆయన లక్ష్య పెడతారని. మనం నూతన నిబంధన గ్రంథంకి వస్తాం. నూతన నిబంధన గ్రంథంకి వస్తాం. నూతన నిబంధన గ్రంథంలో ఎవరు నీతిమంతుడు ఆ ప్రశ్న మనం వేసామనుకో, బైబిల్లో బైబిల్ని అడిగామనుకో, who is a righteous man అనేటటువంటి ప్రశ్న కానీ నువ్వు వేస్తే ఎవరు నీతిమంతుడు అంటే బైబిల్ ప్రకారము ఏమిటి అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో మీకు దీనికి ఆన్సర్ లభిస్తుంది. ఇరవై ఆరో వచనం నుంచి చదువుతానండి. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనుపరచు నిమిత్తము తాను నీతిమంతుడను యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. కాబట్టి అతిశయ కారణము ఎక్కడ? అది కొట్టివేయబడును. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడును? క్రియాన్యాయమును బట్టియా? కాదు, విశ్వాస న్యాయమును బట్టియే. కాబట్టి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. మళ్ళీ చదువుతాను వాక్యం. కాగా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు లేకుండా విశ్వాసము వలనే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని చెప్పి ఎంచుచున్నాము. మొదటిది ఏంటి అంటే, నేను ఇదిగో ఈ మంచి కార్యం చేశాను, ఈ దానం చేశాను, ఈ వస్త్రదానం చేశాను, ఇదిగో దేవుడికి అనుకూలంగా నేను నడుచుకున్నాను, నేను చెడ్డ క్రియలు ఏమీ చేయను, నా దగ్గర ఎటువంటి చెడు లేదు, నేను ఏ పాపం లేదు అని తన మనసులో తను అనుకుంటూ ఉంటాడు. చూసారా, ఒకడు వాడు ఏం చేస్తున్నాడంటే వాడి పర్ఫార్మెన్స్ని బట్టి, అంటే వాడి ప్రవర్తనని ఆధారంగా చేసుకుని నేను నీతిమంతుడిని అని చెప్పి వాడు చెప్పుకుంటూ ఉంటాడు. బైబిల్ చెప్పేటటువంటిది ఏమిటి అంటే, యేసు ప్రభు యొక్క రక్తం మీద విశ్వాసం ఉంచినటువంటి వాడిని దేవుడు క్రియలకి సంబంధము లేకుండా, నువ్వు ఏ నీతి కార్యాలు చేయకుండా, ఏ మంచి కార్యాలు నువ్వు చేయకపోయినా, నీ జీవితం పతనమైనటువంటి స్థితిలో ఉన్నా, నువ్వు భ్రష్టు పట్టినటువంటి స్థితిలో ఉన్నా, నువ్వు పాపంలో జీవిస్తూ ఉన్నా, యేసు ప్రభు నీ పాపాల కోసం సిలువలో చనిపోయాడు, ఆయన నీ కోసం మరణాన్ని జయించి తిరిగి లేచాడు అని ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీరుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు యొక్క నీతిని ఆయన నీకు ఆపాదిస్తూ ఉన్నాడు. He is imputing the righteousness of Jesus Christ to you freely. మళ్ళీ చెప్తాను, God is imputing the righteousness of Jesus Christ freely to everyone who believes.
in the death and resurrection of Jesus Christ. Everyone who believes in the death and resurrection of Jesus Christ. ఎవడైతే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చినటువంటి దేవుని కుమారుడని, నీ కోసం శ్రమపడ్డాడు, నీ కోసం చనిపోయి సమాధి చేయబడ్డాడు, నీ కోసం మహిమ శరీరంతో లేచాడు అని చెప్పి ఆ సత్యాన్ని కానీ నీ హృదయంలోనికి నువ్వు తీసుకొని నీ హృదయంలో నీ మనసుతోటి నీ మనసుతోటి నీ పూర్తిగా నమ్మినప్పుడు దేవుడు నిన్నేం చేస్తున్నాడంటే నీతిమంతుడుగా తీరుస్తూ ఉన్నాడు. That is the definition of righteousness in the Bible according to new covenant. నూతన నిబంధన ప్రకారము నీతిమంతుడు ఎవరు అంటే this is the one who is righteous. మనం ఎందుకు ఈ మాట మాట్లాడుకుంటూ ఉన్నామంటే మనం ఒక ప్రశ్న వేశాం. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో రెండవ భాగంలో ఒక మాట ఉంది. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. దాని యొక్క అర్థం ఏంటంటే it అవైలెత్ మచ్. ఈ నీతిమంతుడు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వాడు ప్రార్థన చేసినప్పుడు ఆసక్తితోటి పట్టుదల కలిగి ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకి శక్తి ఉండి అది బహు ప్రయోజనాల్ని, అనేకమైనటువంటి దీవెనల్ని, ఆశీర్వాదాల్ని క్రిందకి తీసుకుని వచ్చేటటువంటిది అయి ఉంటుంది అని యొక్క దాని యొక్క అర్థం. It has that power, that prayer has the power to bring down God's blessings into your life, into your family, into your health, into your business, whatever it is. నీ జీవితంలో, నీ కుటుంబంలోనికి, నీ బిడ్డల మీదకి, నీ ఆరోగ్యం మీదకి, నీ పరిస్థితుల మీదకి, నీ వ్యాపారం మీదకి, నీ వ్యవసాయం మీదకి, what ever it is, అన్నిటికంటే ముఖ్యంగా దేవునితో నడిచేదానికి కావలసినటువంటి సర్వమైనటువంటి ఆశీర్వాదాలు నీ జీవితంలో నీకు తీసుకొచ్చేదానికి నీతిమంతుని ప్రార్థన శక్తి కలిగినటువంటిది, బలము కలిగినటువంటిది, అది దీవెనలను తీసుకుని వచ్చేటటువంటిది. కాబట్టి నీ మనస్సు నీ మీద ఒకవేళ దోషారోపణ చేస్తే, నేరం చేసావు, తప్పు చేసావని దోషారోపణ చేస్తే, వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నీ పాపాన్ని వదిలిపెట్టేసి దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థనలో కూర్చో. అంతేగాని చేసేనే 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 అయ్యో పతనమైపోయానే అని చెప్పి దాంట్లోనే మగ్గిపోకు. అది నిన్ను ఎక్కడికి ముందుకు తీసుకెళ్ళలేదు. ఒప్పేసుకున్న తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమి సంకోచం లేకుండా ధైర్యంగా నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి అనేటటువంటి ధైర్యంతో, విశ్వాసంతో యేసు ప్రభు నామంలో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు.
రిలేషన్షిప్ అనేటటువంటిది యేసు ప్రభు ద్వారా దేవుడు నీతో ఏర్పరచుకున్నటువంటి సంబంధం అనేటటువంటి దాని మీద నువ్వు ఫోకస్ చేయి. నాకు అప్పుడప్పుడు అనుమానం వచ్చినప్పుడు ప్రార్థన వింటాడా లేదా అనేటటువంటి సహజ కొన్ని కొన్నిసార్లు అనుమానం వచ్చినప్పుడు నేను ఎప్పుడు కూడా రక్షణ పొందినటువంటి అనుభవాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటాను. నేను రక్షణ పొందినప్పుడు నా స్థితి ఏంటి? In what condition I was in, what was my spiritual state, how righteous was I? Bible చదువుకునేటటువంటి భక్తున్నా కాదు. ఆదివారం నాడు ప్రతి దినము వాక్యంకి వెళ్ళి దేవుడు వాక్యం విని భక్తిగా బ్రతికేటటువంటి వాడినా కాదు. ప్రార్థన చేసేటటువంటి అలవాటు ఉందా? లేదు. జీవితం ఉందా? ప్రవర్తన ఉందా? అది పతనమైపోయింది. భ్రష్టత్వం, పాపం అనేటటువంటి జీవితంలో ఉంది. ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు, ఇటువంటి అంటే ఇటువంటి పతనమైనటువంటి స్థితిలో, ఇటువంటి భ్రష్టమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు యేసు ప్రభువు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే యేసు ప్రభువు ఆయన నా జీవితంలోనికి ప్రవేశించాడు, అద్భుతంగా మార్చాడు, జీవితాన్ని మార్చాడు. అప్పుడు నేను గుర్తు చేసుకుంటా, నేను ఏ స్థితిలో ఉండి ఈ ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థనకి జవాబిచ్చాడు? మంచివాడిని కాబట్టే, మంచి ప్రవర్తన ఉందని కాబట్టే, నీతిగా బ్రతికాను కాబట్టే, నేను పరిశుద్ధుణ్ణి కాబట్టే, ప్రార్థనా జీవితంతో నిండుకొని ఉన్నాను కాబట్టే, ఏముంది నా దగ్గర? ఏమీ లేదు, జీరో. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి నేను ప్రార్థన చేసినప్పుడు ఆ స్థితిలో కూడా దేవుడు యేసు ప్రభు నామంలో చేయబడినటువంటి ప్రార్థన విన్నాడు. ఆయన నాకు రక్షణ అనుగ్రహించాడు. ఆయన నన్ను పరిశుద్ధాత్మతో నింపాడు. ఆయన నన్ను స్వస్థపరిచాడు. ఆయన తన వాక్యాన్ని చెప్పేదానికి, లేదంటే ఆయన పరిచర్య చేసేదానికి ఆయన పిలుపుని ఆయన అనుగ్రహించాడు. ఏ స్థితిలో ఇవి నాకు కలిగినాయి? What was my spiritual state when I received all these things? I was in a fallen state. Moral corruption అనేటువంటి ఆ స్టేట్లో ఉంది. అటువంటి స్థితిలో నేను యేసు ప్రభుకి ప్రార్థన చేసినప్పుడు ఆయన నా ప్రార్థన విన్నాడు. మరి లాజిక్ ఏంటంటే, తర్కం ఏంటి అంటే, అటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో, అటువంటి పతనమైనటువంటి స్థితిలో, భ్రష్టత్వంలో దేవుడికి ప్రార్థన చేస్తే యేసు ప్రభు నామంలో ఆ ప్రార్థన దేవుడు విన్నాడు కదా. మరి యేసు ప్రభు రక్తం చేత కడగబడి, పరిశుద్ధపరచబడి, నీతిమంతులుగా తీర్చబడి, విమోచించబడి ఆయన యొక్క వెలుగు రాజ్యంలోనికి ఇప్పుడు ప్రవేశించుంటే ఇది ఇంకా ఎంత గొప్పదై ఉంటుంది, దీనికి ఇంకా ఎంత శక్తి ఉంటుంది. దీని గురించి నేను ఎప్పుడప్పుడు తలపోస్తుంటాను. సో ప్రార్థన మానేసేదానికి there is no reason. నువ్వు ప్రార్థన మానేసేదానికి ఏ కారణము కూడా లేదు. నీ జీవితంలో నిన్ను పట్టి పీడించేటటువంటి సమస్య ఏంటో, నువ్వేమనుకుంటున్నావో చేస్తాడో లేదో, ఎప్పుడు కూడా ప్రార్థనలో ఉండేటటువంటి ఆతంకం ఏంటి అంటే, దేవుడు చేస్తాడా లేదా, దేవుడు నా ప్రార్థన వింటాడా లేదా, నా వైఫల్యాలు ఈ విధంగా, ఇవే నిన్ను వెనక్కి లాగేటటువంటివి. కాబట్టి దేవుడు నీ పట్ల చేసినటువంటి కార్యాలు, రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకో. ఆ స్థితిలో దేవుడు నిన్ను రక్షించి నిన్ను కుమారుడుగా కుమార్తెగా చేసుకుని తన గృహంలోనికి చేర్చుకున్నాడు. నువ్వు వెలుగు రాజ్యంలోనికి ప్రవేశించావు. దేవుడు నిన్ను ఒక యాజకుడిగా చేశాడు. నీ ఆయన తన సొత్తుగా నిన్ను చేసుకున్నాడు. ఇప్పుడు నీ స్థితి ఏంటో నువ్వు ఒకసారి ఊహించు. ఎంత ధన్యకరమైనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. కాబట్టి ప్రార్థనలోకి రాకుండా ఉండేదానికి నువ్వు చెప్పినటువంటి ఈ సాకులు అనేటువంటివి పెద్ద గొప్పవి ఏమీ కాదు. అవి ఆ విధంగా ఉన్నా, ఆ ప్రతికూల ఆలోచనలు నీకు వస్తున్నా, నువ్వు వచ్చి ఎలాగైనా సరే ప్రార్థనలో గడుపు, ప్రార్థన కొనసాగించు. చూడు, ఒక ఆలోచన నీ హృదయంలో నుంచి పర్మనెంట్గా బయటకు పెట్టేసే. అది ఏంటి అంటే, కొంతమంది స్పెషల్గా దేవుడు బ్లెస్ చేశాడు, they are spiritually blessed people, they are spiritually giants, వాళ్ళ దగ్గరకు పోతే దేవుడు వింటాడు అనేటటువంటి భావన నీ హృదయంలో నుంచి తొలగించి నువ్వు దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు అనేటటువంటి సత్యం మీద నిలబడి, యేసు ప్రభు నీకు చేసినటువంటి కార్యం మీద నువ్వు నిలబడి నువ్వు ప్రార్థన చేయి. నీ ప్రార్థనకి దేవుడు విలువిస్తాడు. నీ ప్రార్థన దేవుడు వింటాడు. నీ ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. యేసు ప్రభు యొక్క రక్తము వ్యక్తిని బట్టి, ఆయన యొక్క స్థితిని బట్టి, ఆయన యొక్క కులాన్ని బట్టి, వాటన్నిటిని బట్టి కాదు. యేసు ప్రభు యొక్క రక్తం అందరికీ ఒకేలాగా పనిచేస్తుందండి, పాపులందరికీ. నువ్వు రక్షించబడ్డావు యేసు ప్రభు రక్తం చేత, యేసు ప్రభు యొక్క ఆత్మచేత నువ్వు నింపబడ్డావు, దేవుని యొక్క గృహంలోనికి నువ్వు చేర్చబడ్డావు. ఇవన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు. కాబట్టి నీ గదిలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు. చాలా గొప్ప గొప్ప జవాబులు దేవుడు నీకు ఇస్తాడు. నీకు ఆ ప్రార్థనలో అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అనేటటువంటివి నీ ప్రార్థనా జీవితంలో నీకు కలుగుతాయి. దేవుని గురించినటువంటి దర్శనాలు, ఆయన దూతలను గురించినటువంటి దర్శనాలు, ఆయన స్వరము వినడం అనేటటువంటిది, అపవాది నీ మీద ఏం చేయబోతుందో ఇవన్నీ కూడా ప్రార్థన ద్వారా దేవుడు నీకు బయలుపరుస్తాడు. అంత విలువైనటువంటి దాన్ని చిన్న చిన్న సాకుతోటి, ఆ నాకు ఇవాళ చేయాలని లేదు, లేదంటే నేను పతనం అయిపోయాను, నాకంత భక్తి లేదు, నేను చర్చికి పోలేదు, ఇవన్నీ సాకులు పెట్టి ప్రార్థన నిర్లక్ష్యము చేయకు. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. The the prayer of a righteous man availeth much.
చాలా సాధిస్తుందంట. ఆ సాధించేటటువంటి శక్తి ప్రార్థనలో ఉంది. నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబంలో ఉండేటటువంటి సభ్యుల రక్షణ కోసం, నీ భార్య రక్షణ కోసం కావచ్చు, నీ భర్త రక్షణ కోసం కావచ్చు, నీ పిల్లల రక్షణ కోసం కావచ్చు, వాళ్ళు తప్పిపోయి లోకంలో కలిసిపోయి ఉండొచ్చు. వీటన్నిటి కోసం నీకు ఆధారము ప్రార్థనే. పతనమైనటువంటి భ్రష్టత్వంలో జీవించేటటువంటి కుమారుడు కోసం, కుమార్తె కోసం నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. నీ ప్రార్థనకి విలువ ఉంది. నీ ప్రార్థన దేవుడు లక్ష్య పెడతాడు. ఎందుకంటే నీ యొక్క విలువను బట్టి కాదు, నువ్వు యేసు ప్రభు రక్తము చేత కొనబడ్డావు కాబట్టి, యేసు ప్రభు రక్తము నిన్ను నీతిమంతుడిగా చేసింది కాబట్టి, పరిశుద్ధునిగా చేసింది కాబట్టి, పరిశుద్ధురాలుగా చేసింది కాబట్టి, ఆ యేసు ప్రభు యొక్క రక్తాన్ని బట్టి దేవుడు నీకు విలువ ఆపాదించి నిన్ను గృహంలోనికి చేర్చుకున్నాడు. నీ విలువను బట్టి కాదు. నువ్వు ఎంత ఎంతసేపు లోపలికి చూసుకుంటూ ఉంటావు, నేనేంటి, నా విలువేంటి అనేటటువంటి దాన్ని కానీ నువ్వు కానీ ఎంతసేపు చూసుకున్నావు అనుకో, నువ్వు ప్రార్థనలో ముందుకు సాగడం కష్టం. అందుకని యేసు వైపు చూడు, ఆయన కృప వైపు చూడు, ఆయన కనికరం వైపు చూడు, ఆయన నీ కోసం ఏం చేశాడో జ్ఞాపకం చేసుకో. అప్పుడు ప్రార్థనలో నీకు కొనసాగడం అనేటువంటి. సో మీ ఇంట్లో ఎవరున్నారో రక్షణ లేనటువంటి వాళ్ళు, తప్పిపోయినటువంటి కుమారులు లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నీ యొక్క వ్యాపారం కోసం ప్రార్థన చేయి, నీ యొక్క వ్యవసాయం కోసం ప్రార్థన చేయి, నీ బిడ్డల ఉద్యోగాల కోసం ప్రార్థన చేయి, వివాహాల కోసం ప్రార్థన చేయి. ప్రతి ఒక్కటి నీ ప్రార్థనలో దేవుడి దగ్గర పెట్టు. సందే నిస్సందేహంగా ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా అనేటటువంటి ఏమీ పెట్టుకోకు. మనుషులతో నువ్వు చెప్పుకోలేనటువంటి అనేకమైనటువంటి విషయాలు ప్రార్థనలో దేవుడి దగ్గర నువ్వు చెప్పుకోవచ్చు. నీ రహస్యమైనటువంటి సమస్యలు, ఇతరులతో పంచుకోలేనటువంటి సమస్యలు నువ్వు దేవుడి దగ్గర, నీ తండ్రి దగ్గర నువ్వు చెప్పుకోవచ్చు. ఆయన వింటాడు. అంటే నువ్వు ఈ దినమున చెప్తేనే దేవుడికి తెలిసిందని కాదు, నువ్వు చెప్పకముందు దేవుడికి ఆ సమస్యను గురించి నువ్వు ఏం అనుభవిస్తావో అంతా కూడా దేవుడికి తెలుసు. నువ్వు ఓపెన్గా పోయి తండ్రి నా సమస్య ఇదని చెప్పి చెప్పు. తీవ్రతతో ప్రార్థన చెయ్యి, ఉద్దేశంతో ప్రార్థన చెయ్యి. అది కావాలి నాకు, ఇది ఫలాంది కావాలని చెప్పి ప్రార్థన చెయ్యి. దేవుడి దగ్గర నువ్వు అడుగు. ఎప్పుడూ కూడా యేసు ప్రభు మీద ఆధారపడు. యేసు ప్రభు యొక్క రక్షణలో, యేసు ప్రభు యొక్క రక్తం మీద ఆధారపడు. ఆయన మాటలు వీలైనంత వరకు నీ హృదయంలో చొప్పించుకొని ఆ మాటలు నీ ప్రవర్తనని, నీ నోటి మాటల్ని మొత్తాన్ని కూడా ప్రభావితం చేసేటట్లు ఆయన మాటలు వీలైనంత ఎక్కువగా నీ హృదయంలో పెట్టుకో. సమృద్ధిగా క్రీస్తు ప్రభు యొక్క వాక్యము నీ హృదయంలో నివసింపనియ్యి. ఎడతెగక ప్రార్థన చేయుడి అని చెప్పి పౌలు రాస్తాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని చెప్పి ఇంకొక దగ్గర బైబిల్లో ఉంది. ఏలియా మన వంటి స్వభావము కలవాడే.
ఆయన ఆసక్తితో ప్రార్థన చేయగా భూమి మీద వర్షము పడకుండా ఆగిపోయింది మూడున్నర సంవత్సరాలు. ఆయన మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు అది ప్రార్థనకి జవాబిచ్చాడు. వర్షం, ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి ఫలించెను. అంటే prayer has the power to shut down the heavens. Prayer has the power to open the heavens. అంత శక్తి ఉంది ప్రార్థనలో. దేవుడు ఈ వాక్యం ద్వారా నీ జీవితంలో ఈ చిన్న మార్పుని తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థనలో నువ్వు బలపడాలి. You need to pray. గుర్తుపెట్టుకో, ఒక విషయం చెప్తాను. నువ్వు ప్రార్థనలో లేనప్పుడు, when you are not in prayer, సాతాను నీ జీవితము చుట్టూ, నీ కుటుంబం చుట్టూ ముట్టడి దెబ్బలు వేస్తాడు. ముట్టడి దెబ్బ అంటే ఏంటో తెలుసా అండి? పూర్వకాలంలో పట్టణాల చుట్టూ పెద్ద పెద్ద ప్రాకారాలు ఉండేవి. ఆ పట్టణాన్ని జయించాలనుకున్నప్పుడు శత్రురాజు వచ్చి ఏం చేస్తాడంటే ఆ ప్రాకారాలు బయట ముట్టడి దెబ్బలేసి మనుషుల్ని బయటికి పోనీయకుండా లోపలికి రాకుండా ఆపివేసి ఆ ముట్టడి దెబ్బల ద్వారా ఆ లోపలుండే పట్టణంలోనికి ప్రవేశించేదానికి ట్రై చేస్తాడు. శత్రువు చేసేటటువంటి పని పని అది. నువ్వు ప్రార్థనలో లేనప్పుడు ప్రార్థనలో లేనప్పుడు వాక్యం నీ జీవితంలో చాలా ముఖ్యం కాదని చెప్పి చెప్పడం లేదు. ప్రార్థనలో లేనప్పుడు నీ జీవితం చుట్టూ ముట్టడి దెబ్బలు వేయబడతాయి. సాతాను నిన్ను చుట్టూ కూడా మోహరిస్తాడు. సాతాను యొక్క శక్తులు మోహరిస్తాయి. నువ్వు వద్దు, కాదు, నీ జీవితంలో రాకూడదు అనుకునేటటువంటి అనేకమైనటువంటి నష్టకరమైనటువంటి పరిస్థితులు నీ జీవితంలోకి వస్తాయి. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటాడు దేవుడు. ఎడతెగక ప్రార్థన చేయమంటాడు దేవుడు. విసుకగా ప్రార్థన చేయమంటాడు దేవుడు. ఉత్తనే చెప్తున్నాడా? టైం పాస్ అయ్యేదానికి ఉబుసబోక చెప్తున్నాడా మాటలు? కాదు, రీజన్స్ ఉన్నాయి. Prayer is a spiritual battle. ప్రార్థన అనేటటువంటిది ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధము, కేవలము అడిగి తెచ్చుకునేటటువంటిది కాదు. ఇది ఒక డైమెన్షన్ ఏంటంటే, ప్రార్థనలో ఉండేటటువంటి ఇంకో కోణం ఏంటంటే అది యుద్ధం. అది ప్రార్థన, ప్రేయర్ is a war. నీ కంటికి కనబడినటువంటి శత్రువులతోటి, అంధకార సంబంధమైనటువంటి అధికారులు, లోకనాథులు, ప్రధానులు, ఆకాశమండలముందున్న దురాత్మల సమూహములతో మనం పోరాడుతున్నామని చెప్పి అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో అనుకుంటా ఆయన అంటాడండి. నువ్వు పోరాడేటటువంటిది వారితోటి ప్రార్థన ద్వారా పోరాడతావు. నువ్వు నిర్లక్ష్యం చేయకు. ఏ మాత్రం కూడా అంటే సందు దొరికితే అవి నీ జీవితంలోనికి ప్రవేశిస్తాయి, నీ బిడ్డల జీవితాల్ని ప్రభావితం చేస్తాయి, నీ కుటుంబ సభ్యుల జీవితాల్ని ప్రభావితం చేస్తాయి, నీ ఆర్థిక పరిస్థితులు అంటే చుట్టూ ముట్టుకుంటాయండి. So prayer is important in a believer's life. దాన్ని సాకులతోటి ఎక్స్క్యూజెస్ తోటి పక్కన పెట్టి దేవుడు విస్తారంగా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి, ప్రార్థన వించినటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, నువ్వు ఆత్మస్వరూపుడమైనటువంటి దేవుడవు. దేవా Jesus Christ ప్రభువా, ప్రార్థించుచుండగా నువ్వు పరలోకంను తెరిచి బిడ్డల మీద నీ పరిశుద్ధాత్మని కుమ్మరించుము. దేవా, ప్రార్థనలో వెనుకబడినటువంటి వారు, ప్రార్థనలో బలహీనమైనటువంటి వారు, అయా ప్రార్థనలో లేకుండా ప్రభువా తండ్రి వెనుకంజ వేసి ప్రభువా తండ్రి నిర్లక్ష్యముగా కొనసాగుతున్నటువంటి వారిని ఈ దినమున నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారిని ప్రభువా నువ్వు బలపరచమని, అయా ఉజ్జీవింప చేయమని, ప్రార్థనలో శక్తి కలిగి ప్రభువా ముందుకు సాగుటకు వారికి కృప దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అయా విత్తబడినటువంటి వాక్యము నీ బిడ్డల యొక్క జీవితంలో ప్రభువా అది ఫలించినట్లు చేయమని నిన్ను అడుగుచున్నాను. నాయన నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ప్రభువా అది ఫలించు వాక్యం వలె వారి జీవితంలో ప్రభువా అది చిగురించి ప్రభువా గొప్ప ఫలములు ఫలించినట్లు చేయమని నిన్ను అడిగి వేడుకొనుచున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా యెహోవా దేవా, నువ్వు గణపరిచి నువ్వు మహిమపరిచినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రభువా అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి బిడ్డల మీదకి ఆయనలో ఉండేటటువంటి స్వస్థత శక్తి, ఆయన నామంలోని స్వస్థత శక్తి, ఆయన రక్తంలోని స్వస్థత శక్తి, దేవా ఆయన యొక్క గాయముల్లోని స్వస్థత శక్తి, ఆయన రెక్కల కింద ఉండేటటువంటి ఆ నీతి మందిని రెక్కల కింద ఉండే ఆరోగ్యము ఈ బిడ్డల హృదయముల్లో కుమ్మరించుము. దేవా నడవలేనటువంటి స్థితిలో ప్రభా ఆర్థరైటిస్తో బాధపడుతున్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ యొక్క శక్తి వారి యొక్క తల మొదలుకున్న అరికాలు వరకు ప్రవహించును గాక. దేవుని యొక్క అగ్ని ఈ బిడ్డల మీద కుమ్మరించబడును గాక. శరీరంలో ఉండేటువంటి ప్రతి విధమైనటువంటి బలహీనత, అపవాది సంబంధమైనటువంటి క్రియ యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రభు దాన్ని బంధిస్తున్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో అది తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో అది విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత ప్రభువా యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మా శాపమును మోసినటువంటి యేసు, మా పాపములను మోసినటువంటి యేసు, అయా తండ్రి మమ్మల్ని దేవుని దగ్గరికి చేర్చటకు సిలువలో శ్రమపడి, సిలువలో చనిపోయి, సమాధి చేయబడి, మరణమును జయించి తిరిగి లేచినటువంటి వాడు, ఆరోహణుడైనటువంటి వాడు తండ్రి నీ కుడిపార్శ్వమున ఆసీనుడైనటువంటి వాడు నాయన, ఆయన పరిశుద్ధ నామములో బిడ్డల శరీరంలో ఉండే బలహీనత యేసు నామములో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. సమస్త అపవాది సంబంధమైన క్రియలు యేసు నామంలో లయమైపోవును గాక. అనేక మంది బిడ్డలు అయా తండ్రి భర్తల రక్షణ కోసం అడుగుచున్నారు. అటువంటి బిడ్డల ప్రార్థన ఆలకించమని ప్రభువా నాయన భర్తలకి మారు మనసు దయచేయమని అడిగి వేడుకొనుచున్నాను. భార్యలు ప్రభువా తండ్రి వారికి మారు మనసు దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అయా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి జగడములను, వివాదములను, కలహములను ప్రభువా అయా నువ్వు తొలగించి అయా పరిశుద్ధాత్మ శక్తితో వారిని నింపి అయా తండ్రి ఫలించు ద్రాక్ష తీగల వలె చేయమని మిమ్మల్ని అడిగి వేడుకుని ప్రేమ సమాధానం తండ్రి వారి హృదయంలో వారి కుటుంబంలో సమృద్ధిగా ఉండునుగాక. ఆయా పిల్లల కోసం ప్రార్థన చేయించినటువంటి తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయించున్నాను. ఆ బిడ్డలకి మారు మనసును దయచేయి, పశ్చాత్తాపమును దయచేయి నాయన, రక్షణ దయచేయి. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రభువా యేసయ్య నువ్వు వారి దగ్గరికి పోయి అయా వారితో నువ్వు మాట్లాడు, నీ దర్శనం అనుగ్రహించు. సౌలుతో నువ్వు మాట్లాడి ఆయన నువ్వు పౌలుగా మార్చిన రీతిగా నీ దర్శనం అనుగ్రహించు. వారి కళ్ళని మీరు తెరవండి, నీ స్వరమును వినిపించండి, నీ దర్శనాలను అనుగ్రహించండి, బిడ్డలు రక్షణలోనికి వచ్చేటట్లు చేయండి నాయన. నీ కోసం వారిని ఘనమైనటువంటి సాక్షులుగా ప్రభువా నిన్ను సేవ చేసినటువంటి సేవకులుగా వారి జీవితాలని మార్చమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. ఆయా పరీక్షల కోసం ప్రార్థన చేయించినటువంటి కుమారుల్ని కుమార్తెల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలకి ప్రభువా గొప్ప విజయములను దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. వివాహముల కోసం అడుగుచున్నటువంటి బిడ్డల కోసం నిన్ను అడుగుచున్నాను. ఆయా వివాహముల కోసం అడుగుచున్నటువంటి బిడ్డలకి సహాయం దయచేయండి. వారికి తగినటువంటి జీవిత భాగస్వామిని నీ చిత్తంలో వారికి దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. ప్రతి ఆటంకము, ప్రతి అడ్డంకు, ప్రతి వ్యతిరేకత యేసు నామములో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ప్రభా అద్భుత కార్యములు ప్రభా వారి జీవితంలో జరుగునుగాక. యేసు నామంలో ఈ కార్యములు జరుగునుగాక. తండ్రి యెహోవా దేవా, యేసు ప్రభు నామముని ఈ బిడ్డల జీవితాల్లో బహుగా ఘనపరిచి మహిమపరచమని యేసు ప్రభు నామంలో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.